నమస్తే, ఐవీ థర్టీ ఫోర్ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. ఖమ్మం జిల్లా గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఖమ్మంనగరంలోనిజూబ్లీక్లబ్ఎస్టిగిరిజనహాస్టల్లో మూడు వందల మంది విద్యార్థులు జల దిగ్బంధంలో ఇరుక్కుపోవడం జరిగింది. గత మూడు రోజుల నుండి గవర్నమెంట్ ద్వారా ఎటువంటి సదుపాయాలు లభించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ కనీస అవసరాలు తినడానికి తిండి, తాగడానికి నీరు లేకపోవడం వల్ల పరిస్థితి దయనీయంగా మారడంతో ఎటువంటి సదుపాయాలు లేకపోవడం వల్ల ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న అన్నం ఫౌండేషన్ చైర్మన్ అన్న శ్రీనివాసరావు పరిస్థితి తెలుసుకుని తనకు తోచిన సహాయం, త్రాగడానికి నీరు అక్కడ యువత సహాయంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇకనైనా ఖమ్మం జిల్లా కలెక్టర్ స్పందించాలి అని విద్యార్థులు కోరుతున్నారు.
కాదు, ఏమంటారు?
ఈయనంకులతో తీపిరా ఒకసారి.
ఏమంటారు? వాడ వాడ బోట్లు అన్నా, బోట్లను రమ్మనే. బోట్లు కావన్నా, జనాలు చాలా మంది ఉర్రు. లేదు కాబట్టి బోట్లు తెచ్చిన కొద్దిగా సంతోషంగా ఉంది. చిక్కున్న వాళ్ళు చిక్కున్న వాళ్ళు అందరూ వస్తారుగా.
అది మనం అందరికి చెప్పుకోవాలన్న.
వాటర్ లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులకు గురయ్యాము. చుట్టూ మొత్తం వాటర్ స్టాగ్నేషన్, మొత్తం వాటర్ వచ్చేసింది. దానివల్ల మాకు కరెంటు లేకపోవడం వల్ల కూడా వాటర్ ప్రాబ్లం అవటం వల్ల మాకు తాగటానికి వాటర్ లేవు, వాడుకోవటానికి వాటర్ లేకపోవడం వల్ల మేము వెంటనే అన్నం శ్రీనివాసరావు గారికి మెసేజ్ అందించాము. వారు మాకు వెంటనే సకాలంలో మాకు వాటర్ని ఏర్పాటు చేశారు. మాకు మా పిల్లలు మా యొక్క ఇబ్బందులు గుర్తించి మాకు సకాలంలో వాటర్ని ఇచ్చారు. మరియు మాకు ఎంతో మేలు చేసిన వారే ఉన్నారు కాబట్టి మేము మా వసతి గృహం తరపున, మా పిల్లల తరపున మరియు మా డిపార్ట్మెంట్ గిరిజన డిపార్ట్మెంట్ తరపున మా అన్నకి నేను కృతజ్ఞతలు చెప్పదలుచుకుంటున్నాను శ్రీనివాసరావు గారికి.